తో జరుగుతున్న ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భాగంగా మొదటి మ్యాచ్లో ఇంగ్లాండ్ ఐదు వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఈ మ్యాచ్లో భారత్ గెలిచే స్థితిలో ఉన్నప్పటికీ అనూహ్యంగా ఓటమి చెందింది. ఈ నేపథ్యంలో భారత మాజీ ఆటగాడు సునీల్ గావస్కర్ ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశాడు. ఎందుకంటే ఈ మ్యాచ్ ఇంగ్లాండ్ విజయం అంతా ఇంగ్లాండ్ బ్యాటర్లకే చెందుతుంది. భారత్ గెలిచే స్థితిలో ఉన్నప్పటికీ ఇంగ్లాండ్ బ్యాటర్లు అత్యంత అద్భుతమైన పోరాట ప్రతిమను కనబర్చి భారత చేతుల నుంచి విజయాన్ని దక్కించుకున్నారు. ఈ మ్యాచ్లో భారత బౌలర్లు అత్యంత దారుణంగా విఫలమయ్యారు. బుమ్రా తప్ప మరో బౌలరు బుమ్రాకు సహకరించే బౌలరే కరువయ్యాడు. బుమ్రా ఈ మ్యాచ్లో అత్యంత అద్భుతంగా బౌలింగ్ చేసి ఐదు వికెట్లు తీసినప్పటికీ అతనికి సహకరించే బౌలరు కరువయ్యాడు. ఈ మ్యాచ్లో భారత ఓటమికి మరో పరోక్ష కారణం మిస్ఫీల్డింగ్. ఈ మ్యాచ్లో యశస్వి జైస్వాల్ నాలుగు నుంచి ఐదు క్యాచ్లు వదిలేశాడు. అదేవిధంగా జడేజా అండ్ రిషబ్ పంత్ వంటి నెంబర్ వన్ ప్లేయర్లు కూడా క్యాచ్లు జారవేసడంతో ఇంగ్లాండ్ అనూహ్యంగా విజయం సాధించింది. ఈ నేపథ్యంలో రెండో టెస్ట్ మ్యాచ్లో అయినా కొన్ని మార్పులు జరిగినట్లయితే భారత్ విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. భారత ఆటగాళ్ళు తమ ప్రతిభకు తగ్గ ఆటను ప్రదర్శించలేకపోయారు. ఈ నేపథ్యంలో రెండో టెస్టులో అర్షదీప్ సింగ్ను బుమ్రాకు సహకరించే బౌలర్గా తీసుకున్నట్లయితే అతను ఇన్ స్వింగ్ అండ్ అవుట్ స్వింగ్తో ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ వెంబలించే అవకాశం ఉంటుంది. బుమ్రాకు సహకరించే ఏకైక ప్రత్యామ్నాయం ప్రస్తుతానికి అర్షదీప్ సింగ్ మాత్రమే కనిపిస్తున్నాడు. ఈ మార్పులు చేసినట్లయితే ఇంగ్లాండ్తో రెండు టెస్టులు భారత విజయం సాధిస్తుందని సునీల్ గావస్కర్ అభిప్రాయపడ్డాడు. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్ కోసం.